కార్యకర్తలారా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తలు కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైఎస్ బాస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాను ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లా కొంత కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరు వచ్చినారు నాకేనా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ రఫ రఫా రఫ మేము జైలు కట్టి వెళ్ళరా వద్ద రఫ రఫా రఫానే వాడి వాడి కోసం వచ్చిన మాకు వేరే అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ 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 ఏం చెప్తారా మేమే సరెండర్ అవుతామంటున్నారు మేమే సరెండర్ అవుతామంటున్నారు మా ఇండ్ల కాడికి వచ్చి మా ఒన్ రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకోలే నాకు పడకలరా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా పొద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పొద్దున్న నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు వద్ద చూడండి వద్దని చూడండి అందుకే నేను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాడికి సాయం చేసిన కదంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ లిస్ట్ వద్దే మీ ఇండ్లకాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరపదే పైన చాలా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి పాపండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు రెడ్డి కాడితో వచ్చిన వాళ్ళకు కాదు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు అని కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు సంపాదించుకున్నావు ర ధైర్యం ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రారా వాడు ఫైర్గాడు మేలు కదరా నీ పాసెస్ ఆ పిల్లరాళ్ళు ఐదు నెలలు వాడు హీరో వాడు హీరో కాడు టేలే వాడు వేరు ఏ పేరు రమేష్ రెడ్డి గాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉందా కొట్టాలే వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు నువ్వు అనుకుంటానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకున్నా స్టూడెంట్స్ని

బుక్ బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోయి నీ బుద్దు చూపించిద్దరు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడూ రాళ్ళు తోలినరు చూపించిద్దురు తెల్లవాడితే దుంగలు వచ్చిన చిక్కులే నీ అమ్మ బతికేస్తారా రే ఏడవ్ సావురా నీ కోపడుకుంటురా అంటే నీకు పదం ఉంటే వదిలేదాము లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ గిరో వైఎస్ఆర్ రాయనా వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి వాడు రాడా వాడేట పెద్ద లీడర్ అవుతాడు బుకరా సాధన పిలుస్తారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు రెండు మాట్లాడేది లా అండ్ ఆర్డర్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పని ఏ నా బస్సులో నిలబెట్టలే నిలబెట్టింది పౌరు ఉంది జైలు పొందిన కొడుకునే పౌరు ఉంది పోయినా నేను ఎందుకు గెలిచిన ముందుకొని చెప్పి గెలిచిన ప్రజలకు గెలిచినా నేను ఏంటో కాస్త ఒక్క ఫోన్ కాలు రెండు వేల మంది వచ్చినారా ఆదివారం పనుకొన్న వాళ్ళు కూడా మేము మంచిది చేస్తాం ఈ ఊరులో డిస్టర్బ్ నా ఊరు నేను డిస్టర్బ్ చేయను కానీ నిన్ను చెప్తా చూడి మా కార్యకర్తలు విషయం పెట్టి దొంగ ఖర్చిపోయినావు ఏం చెప్పు కేసు పెట్టవా చూడండి మా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అసలు నేను పోతే నువ్వు ఇంట్లో చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో నీ కోరం కాసుకుంటున్నాను ఇంట్లో నేను యాడిపోకుండా వదిలే ప్రసక్తే లేదో రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి సార్ మీరు నాకు నువ్వు కూడా రా నీకు చూడు పొద్దున్న ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు పిల్లల్లో అందుకే నన్ను బొమ్మంట అన్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర కూడా నేను కాపాడుకుంటాను